Hi, this is Rajesh Sharma. Two days back హెచ్ఎండిఏకి సంబంధించి ఒక వీడియో చేశాను. బట్ గవర్నమెంట్ ఈ హెచ్ఎండిఏను త్రిబుల్ ఆర్ దాకా విస్తరించడానికి ఎంత వేగంగా నిర్ణయాలు తీసుకుంటుందనడానికి ఈ వీడియో క్లియర్ కట్ ఎగ్జాంపుల్. యాక్చువల్గా లాస్ట్ వీకే హెచ్ఎండిఏలో ఉన్న నాలుగు జోన్లను, అంటే నార్త్, సౌత్, ఈస్ట్, వెస్ట్లో ఉన్న నాలుగు జోన్లను ఆరు జోన్లుగా చేశారు. నేను ఇంతకుముందే చెప్పాను, తూర్పు వైపు ఉన్న ఘట్కేసర్ని అలాగే ఉంచారు, దక్షిణం వైపునున్న శంషాబాద్ జోన్ను అలాగే ఉంచారు, బట్ ఈస్ట్ వెస్ట్ వైపు ఉన్న శంకర్పల్లిని రెండు జోన్లుగా చేశారు. అదే సమయంలో నార్త్ వైపు ఉన్న మేడ్చల్ను కూడా రెండు జోన్లు చేశారు. సో ఓవరాల్గా అంతకు ముందున్న నాలుగు జోన్లు కాస్త హెచ్ఎండిఏలో హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న నాలుగు జోన్లు కాస్త ఆరు జోన్లు అయ్యాయి. లేటెస్ట్గా నేను ఈ మధ్యకాలంలో నా ప్రతి వీడియోలో చెప్తున్నాను, రెండు వేల పదమూడులో హెచ్ఎండిఏ రెండు వేల ముప్పై ఒకటి మాస్టర్ ప్లాన్ రెడీ అయింది. అప్పట్లో చిన్న చిన్న కుగ్రామాలుగా ఉన్న కొన్ని ఉదాహరణ చెప్పాలంటే కందుకూరు దగ్గర ఒక నేదునూరు అని ఉంటుంది. నేదునూరు ఒక ముప్పై నలభై ఇల్లున్న చిన్న తాండాలాగా ఉండేది. ఆ సరౌండింగ్ ఏరియా అంతా కన్జర్వేటివ్ ఏరియా కింద పెట్టారు, ఎందుకంటే అది చిన్న తాండా, హామ్లెట్ కాబట్టి. సో ఇప్పుడు ఏమైంది, ఈ పదకొండేళ్లలో ర్యాపిడ్గా డెవలప్ అయింది. బట్ మరీ పర్టికులర్గా శ్రీశైలం హైవే వైపు ర్యాపిడ్ డెవలప్మెంట్ వల్ల ఇవాళ Nedunuru population itself twelve thousand, ఓటర్ల సంఖ్యనే ఐదు వేలు దాటింది. సో ఇప్పుడు ఏంటి, అప్పుడు ఒకప్పుడు తాండగా ఉన్నది వాళ్ళ గ్రామంగా మారింది. ఆ గ్రామం కాస్త కందుకూరు మున్సిపాలిటీలో విలీనమైంది ఇప్పుడు. సో ఇప్పుడు ఏంటి, జోన్లు ఖచ్చితంగా మార్చాలి. అంతకుముందున్న R one, R two, R three జోన్లు ఏవైతే ఉన్నాయో కన్జర్వేటివ్ ఏరియాస్ పరిగణించారో, ఎందుకంటే లెస్ పాపులేషన్ నుంచి కూడా గ్రీనరీ ఉంచాలనే ఉద్దేశంతో కన్జర్వేటివ్ కింద పరిగణించారు ఆ రోజు. ఇది మెడకాయ మీద తలకాయ ఉన్న ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కొందరికి ఎంత చెప్పినా అర్థం కాదు, అలాంటి వాళ్ళు మళ్ళీ రకరకాలుగా ఊహించుకుంటూ ఉంటారు. చాలా పెద్ద పెద్ద పదవులు చేసి రిటైర్ అయిన వాళ్ళు కూడా దాన్ని అర్థం చేసుకోలేక డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు, మైండ్కి ఎక్కట్లేదేమో పాపం. సరే, ఓకే, అది ఎవరి ఆలోచన సామర్థ్యం మేరకు ఉంటుందనుకోండి, అది వేరే విషయం. బట్ అలా ప్రతి చోట ఈ పాపులేషన్ పెరిగిపోయింది. హైదరాబాద్ బాగా ఎక్స్పాండ్ అయ్యింది. హైదరాబాద్లో ఉన్న పాపులేషన్ బాగా పెరగడం వల్ల హైదరాబాద్ పాపులేషన్ మీద కూడా చాలా మందికి అపోహలు ఉన్నాయి. మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, present Hyderabad population is officially కోటి పదిహేను లక్షలు, అన్అఫీషియల్గా ఇంకొక పదిహేను మంది పదిహేను లక్షలు ఉన్నారని ఎక్స్పెక్టేషన్. అంటే present population in Hyderabad, greater హైదరాబాద్లో కోటి ముప్పై లక్షలు. ఇది రెండు వేల నలభై కల్లా రెండున్నర కోట్లు కాబోతుంది పాపులేషన్ ప్రొజెక్షన్. ఇది ఎక్కడన్నా అనుమానం ఉన్న వాళ్ళు ఆ రిలేటెడ్ గూగుల్ సెర్చ్లు చేసుకోండి, చూడండి, వేగంగా కామెంట్ చేయొద్దు. ఓకే, తర్వాత ఇలా ఎక్స్పాండ్ అవుతున్నప్పుడు ప్రజలకు అవసరాలకు అనుగుణంగా సిటీని కూడా ఎక్స్పాండ్ చేయాల్సిన అవసరం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకొకటి కూడా చెప్పాలి ఇక్కడ, ఇండియాలో శరవేగంగా విస్తరిస్తున్న నగరం ఏదైనా ఉంది అంటే అది హైదరాబాద్.
Because of భౌగోళికంగా, జియోగ్రఫికల్గా హైదరాబాద్కు సానుకూలమైన అంశాలు చాలా ఉన్నాయి. ఒక్క జంట జలాశయాలు గండిపేట, హిమాయత్ సాగర్ ఉన్న వైపు తప్ప, ఉస్మాన్ సాగర్ అండ్ హిమాయత్ సాగర్ వైపు తప్ప మిగతా అన్ని వైపులా సిటీ ఎక్స్పాండ్ అవుతూనే ఉంది. ఈవెన్ ఆ జలాశయాల వైపు కూడా జలాశయాలు దాటిన తర్వాత సిటీ ఎక్స్పాన్షన్ మనకు కనిపిస్తూనే ఉంది. సో ఇట్లా అష్టదిక్కుల విస్తరించడానికి అవకాశం ఉండడం వల్లనే హైదరాబాద్ వైపు not only domestic investors but also international investors మన వైపు చూస్తున్నారు. అందుకే కదా మనకు వెస్ట్ హైదరాబాద్లో ఆ హై రైజ్ కనిపిస్తుంది. ఎయిర్పోర్ట్ నుంచి మనం గచ్చిబౌలికి ఔటర్ రింగ్ రోడ్ వస్తుంటే ఒకప్పుడు my home కనిపించేది, ఇప్పుడు దాన్ని తలదన్నేలాగా రాజపక్ష కనిపిస్తుంది. సో హై రైజ్ మామూలు విషయం కాదు, అవి అటువైపు వెళ్తుంటే అసలు అబ్నార్మల్. ఇలా విస్తరించడంతో పాటు ఇలా కూడా విస్తరించింది, <laughs> not only horizontal but also vertical. So అట్లా అట్లా విస్తరిస్తున్న టైంలో హెచ్ఎండిఏ మీద బర్డెన్ రోజు రోజుకు పెరుగుతుంది. ఇప్పుడు ఒకవైపు కొత్త లేఅవుట్లకు పర్మిషన్ ఇవ్వాలి, ఒకవైపు అంటే నేను చెప్పేది ఓపెన్ ప్లాట్లకు సంబంధించి, ఇది పెద్ద ఎక్సర్సైజ్ కాదు. బట్ కొత్తగా ఈ హై రైజ్ అనేది అన్ని వైపులా వస్తున్నాయి. దాంతోపాటు ఔటర్ రింగ్ రోడ్కి యువతల అండ్ అవతల కూడా శాటిలైట్ టౌన్షిప్స్ వస్తున్నాయి. వీటన్నింటినీ ఎగ్జామిన్ చేసి వీటికి పర్మిషన్స్ ఇవ్వాలి అంటే స్టాఫ్ పెరగాల్సిన అవసరం ఉంది. ఉన్న నాలుగు జోన్లు సరిపోవు, ఉన్న స్టాఫ్ సరిపోరు అనే ఉద్దేశంతోనే గవర్నమెంట్ నిర్ణయం తీసుకుని దీన్ని జోన్ల సంఖ్య నాలుగు నుంచి ఆరుకు పెంచింది. ఇప్పుడు లేటెస్ట్ చెప్పాలంటే ఇంకొక మూడు జోన్లు యాడ్ కాబోతున్నాయి. అంటే సదరంలో చెప్పాను కదా, ఇప్పుడు శ్రీశైలం వైపు ఎక్కువ ఎక్స్పాండ్ ఉంది కదా, శంకర్పల్లితో పాటు శంకర్పల్లి మేడ్చల్ను రెండు జోన్లు చేశారు. ఇప్పుడు లేటెస్ట్గా శంషాబాద్ వైపు కూడా ఇంకొక జోన్ల సంఖ్య పెంచబోతున్నారు. దానికి అనుగుణంగా అధికారుల సంఖ్య, స్టాఫ్ సంఖ్య కూడా పెంచుకోవాలి. ఎందుకు అంటే ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్ వీలైనంత త్వరగా నోటిఫై చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు ఇచ్చారు. ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్ కసరత్తు ఆల్మోస్ట్ పూర్తయింది. ఒకటే ఒక పెండింగ్ ఏముంది, రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించి సదరన్ పార్ట్ అలైన్మెంట్, అంటే సదరన్ పార్ట్లో ఎక్కడెక్కడి నుంచి రీజనల్ రింగ్ రోడ్ రాబోతోంది అనేది ఇంకా ఫైనల్ కాలేదు. మూడు అలైన్మెంట్లు అయ్యాయి, దాంట్లో ఒకటి ఫైనల్ చేయాలి. అది ఎప్పటిలోగా చేస్తారు? మోస్ట్ ప్రాబ్లీ ఈ మంత్ ఎండింగ్ అంటున్నారు, డిసెంబర్ ఎండింగ్ అంటున్నారు. ఒకవేళ డిసెంబర్ ఎండింగ్ కల్లా గనక southern part of regional ring road ఎక్కడి నుంచి వెళ్ళబోతుంది, అమన్గల్ ఆనుకొని వెళ్తుందా, అమన్గల్ తర్వాత రెండు కిలోమీటర్లకు వెళ్తుందా, అమన్గల్ తర్వాత ఐదు కిలోమీటర్లకు వెళ్తుందా, ఇది ఇంకా తేలలేదు. కొంతమంది గూగుల్ మీద మ్యాప్లు వేసుకొని లైన్ వేసుకొని ఇక్కడ ఇక్కడ అని చెప్పి మ్యాప్లు వేసి పంపిస్తున్నారు. సరే, అట్లా ఎక్కడి నుంచి రాబోతుంది అన్నది డిసెంబర్ ఎండింగ్ కల్లా తేలితే అప్పుడు ఈ హెచ్ఎండిఏ ఎక్కడి వరకు ఎక్స్పాండ్ చేయాలనేది ఒక డిసిజన్ ఉంది. హెచ్ఎండిఏ నిజం చెప్పాలంటే రెండు వేల పదమూడులో హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ నిజంగా ఒక శాస్త్రీయంగా జరగలేదు, సైంటిఫిక్ మెథడ్లో జరగలేదని నా అభిప్రాయం. కొన్ని చోట్ల ఇప్పుడు ఇందాక నేను ఒక నా నా వీడియో చేసి కాల్ చేశారు యాచారం వైపు నుంచి. ఆయన చాలా అనుభవజ్ఞుడైన real estate, చాలా అప్రిషియేట్ చేశారు. Thank you so much sir, మీ మాటలు నాకు చాలా స్ట్రెంగ్త్నిచ్చాయి, thank you so much. But ఆయన యాచారం ఏరియాలో ఆయన వెంచర్లు వేశారు. అంటే ఇబ్రహీంపట్నం దాటిన తర్వాత ఆగపల్లి, గుంగుల్ అంటే యాచారం దాకా మూడు వెంచర్లు ఉన్నాయి ఆయనకు, హైవేకు కొద్దిగా వన్ టూ కిలోమీటర్స్ రేడియస్లోనే. కానీ ఆ ఒక వెంచర్ డిటీసీపీలో ఉంది. అదేంటి సార్ మరి యాచారం ఏరియా అంతా మనకు హెచ్ఎండిఏ కదా అంటే, అదే అదేనండి, కొన్ని అన్ని సర్వే నంబర్లు హెచ్ఎండిఏలో పెట్టి ఈ ఒక్క సర్వే నెంబర్ డిటీసీపీలో పెట్టారంట, వదిలిపెట్టారంట. అట్లా చాలా ప్లేస్లు అట్లా ఉన్నాయి. నేను ఇంతకుముందు కూడా చెప్పాను. ఇప్పుడు శంకర్ మన ఇటువైపు శ్రీశైలం వైపు వెళ్తుంటే కందుకూరు అనేది మనకు తుక్కుగూడ అంటే ఎగ్జిట్ నెంబర్ ఫోర్టీన్ నుంచి అవుటర్ రింగ్ రోడ్ నుంచి just ten kilometres, ten kilometres తర్వాత అక్కడ హెచ్ఎండిఏ లిమిట్స్ లేవు. బట్ అదే నార్త్ పార్ట్ విజయవాడ వైపు చూసుకోండి, సారీ మన నాగపూర్ వైపు చూడండి, నాగపూర్ వైపు తూప్రాన్ దాకా అరవై కిలోమీటర్లు, వరంగల్ వైపు భువనగిరి దాకా దాదాపు యాభై ఐదు కిలోమీటర్లు, ఇటు విజయవాడ రూట్లో చౌటుప్పల్ దాకా దాదాపు నలభై ఐదు కిలోమీటర్లు. ఏంది మరి అట్లా ఎందుకు డిసైడ్ చేశారో కానీ సరే విచిత్రంగా ఉంది. అంటే ఆఫ్టర్ అవుటర్ రింగ్ రోడ్ నుంచి డిస్టెన్స్ చూసుకున్నా కూడా ఎక్కువే. ఇప్పుడు నాగపూర్ వైపు కండ్లకోయ దగ్గర ఉంటుంది, కండ్లకోయ తర్వాత ఐదు కిలోమీటర్లకు మేడ్చల్ వస్తుంది, మేడ్చల్ తర్వాత ఇరవై రెండు కిలోమీటర్లకు తూప్రాన్, అంటే ఎంత, ఐదు ప్లస్ ఇరవై రెండు, ఇరవై ఏడు కిలోమీటర్ల దాకా ఉంది. అదే శ్రీశైలం హైవేలో పది కిలోమీటర్లకే హెచ్ఎండిఏ లిమిట్స్ అయిపోయినాయి. సో శాస్త్రీయంగా జరగలేదనడానికి ఇలాంటి ఉదాహరణలు కోకొల్లలుగా చెప్పుకోవచ్చు. బట్ దీని మీద కూడా మళ్ళీ డిబేట్ ఉంటాయి, ఆ రోజు వాళ్ళు అట్లా పెట్టడానికి ఏం రీజన్ అనేది తెలియదు మనకు. సో ఇప్పుడు twenty fifty master plan up to triple R H M D A కాబోతుంది. సైజ్ కూడా కేవలం ఏడు వేల రెండు వందల చదరపు కిలోమీటర్లు ఉన్న హెచ్ఎండిఏ లిమిట్స్ ఇప్పుడు పెంచిన తర్వాత ఏకంగా పద్నాలుగు వేల నాలుగు వందల కిలోమీటర్లు చదరపు కిలోమీటర్లకు విస్తరించబోతుంది. ఈ మొత్తం ఎక్స్పాన్షన్లో చాలా ఏరియా, ఇంతకుముందు కన్జర్వేటివ్ ఏరియాస్ ఉన్నవి కూడా ఇప్పుడు చాలా are one are టూగా మారాల్సిన అవసరం ఉంది. Because అక్కడ పాపులేషన్ పెరిగింది. నేను ఇందాక ఎగ్జాంపుల్ నేదునూరు చెప్పాను, కందుకూరు దగ్గర ఉన్న నేదునూరు. సో పాపులేషన్ పెరిగినప్పుడు దాన్ని కన్జర్వేటివ్ కింద పెట్టలేరు కదా, అక్కడ అది మున్సిపాలిటీలోకి మారింది. ఖచ్చితంగా కన్స్ట్రక్షన్స్ రావాలి, కన్స్ట్రక్షన్స్ రావాలి అన్నప్పుడు కన్జర్వేటివ్లో పెట్టలేరు, ఖచ్చితంగా అది మార్చాలి. ఇప్పుడు నేదునూరు అని చెప్పాను, అక్కడ ఆల్రెడీ కన్జర్వేటివ్ జోన్లో నాలా కన్వర్షన్ చేసి బిల్డింగ్లు కట్టుకుంటున్నారు. ఒక రిటైర్డ్ ఆర్మీ మేజర్ అయితే అద్భుతమైన ఇల్లు నేదురు నేదురు నేదునూరు పక్కన ఉంటుంది, చాలా బాగుంటుంది. అట్లా వెళ్తుంటది బా అంటే ఆర్మీ జవాన్లను చూస్తే మనకు ఎంత గౌరవం పెరుగుతుందో అట్లా ఆ బిల్డింగ్ చూస్తే కూడా అంత గౌరవం పెరుగుతుంది, చాలా బాగుంటుంది. సో అట్లా ఇప్పుడు హెచ్ఎండిఏకి సంబంధించి కూడా చాలా కీలకమైన నిర్ణయం ఇది. ట్వంటీ ఫిఫ్టీ మాస్టర్ ప్లాన్ జనవరిలో నోటిఫై చేయాలి అంటే డిసెంబర్ ఎండింగ్ కల్లా త్రిబుల్ ఆర్ సదరన్ అలైన్మెంట్ పూర్తి అవ్వాలి. దానికి అనుగుణంగా హెచ్ఎండిఏను త్రిబుల్ ఆర్ దాకా విస్తరించాలి, అది నోటిఫై చేయాలి. ఈ లోపల ఉన్న భూములన్నీ కూడా ఏ ఏ జోన్లు ఏంటనేది కసరత్తు జరగాల్సిన అవసరం ఉంది. కన్జర్వేటివ్ ఎంత, అటవీ ప్రాంతం అలాగే ఉంచుతారా, లేకపోతే జోన్లు వారీగా ఎలా డివైడ్ చేస్తారు, తర్వాత రేపొద్దున ప్రాజెక్టులకు రావాల్సిన జోన్లను ఎలా డిసైడ్ చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నాకు కొంగరకలాన్ రంగారెడ్డి కలెక్టరేట్ దగ్గర మంచి డెవలప్మెంటల్ జోన్స్ పెట్టారు, పెద్ద పెద్ద ప్లాట్లు. మొన్న మధ్య ఒక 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 అతనితో వెళ్ళాను, ఒక ఒక ఆయన బిఎన్రెడ్డి నగర్లో పికప్ చేసుకొని వెళ్ళాము. ఆయన దాంట్లో మామూలు బిట్లు కాదు, ఎనిమిది వందల గజాలు, ఐదు వందల గజాలు పెద్ద పెద్ద బిట్లు కొన్నారు. చాలా చాలా గ్రేట్. అంటే అది కమర్షియల్గా వయబుల్ అయ్యే ప్లేస్ అనమాట. అవుటర్ రింగ్ రోడ్డుకు చాలా దగ్గరలో ఉంటుంది. కొంగర కలాను, ఫ్యాక్స్ కాను, తర్వాత రంగారెడ్డి కలెక్టరేట్, వాటన్నింటికి మధ్యలో ఉన్న వెంచర్ అది. చాలా చాలా బాగుంది. సో అట్లా అటువైపు రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్లో త్రిబుల్ ఆర్ వరకు ఈ హెచ్ఎండిఏ విస్తరించడానికి గ్రౌండ్ వర్క్ అంతా హెచ్ఎండిఏ పూర్తి చేస్తుంది. జోన్ల సంఖ్య పెంచుకోవడం, సిబ్బందిని పెంచుకోవడం, అధికారులను పెంచుకోవడం, తదనుగుణంగా మాస్టర్ ప్లాన్ ప్రిపేర్ చేయడం. సో నేను అనుకున్నది ఏతావాత జనవరి ఎండింగ్ రెండు వేల ఇరవై ఐదు కల్లా రెండు వేల యాభై మాస్టర్ ప్లాన్ రెడీ అవుతుంది. అంటే వచ్చే ఇరవై ఐదు సంవత్సరాలకు సంబంధించి హైదరాబాద్ ప్రోగ్రెస్, దానికి సంబంధించి రోడ్లు కావచ్చు, జోన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ డిసైడ్ అవుతాయి. ఇందులో మరీ కీలకమైన ప్రాంతం future city and south east part of Hyderabad, Sagar and Srisailam రోడ్ల మధ్యలో ఏదైతే ఫ్యూచర్ సిటీ రాబోతుందో దానికి సంబంధించి. ఎందుకంటే అక్కడ చాలా రిజర్వ్ ఏరియా ఉంది, ఫారెస్ట్ రిజర్వ్ ఫారెస్ట్ ఉంది, కన్జర్వేటివ్ ఏరియా ఉంది. వీటన్నింటినీ సేవ్ చేస్తూనే, ఎందుకంటే ఫ్యూచర్ సిటీని ఒక పది కిలోమీటర్ల మధ్యలో ఆ ప్లేస్ వదిలేసి అక్కడి నుంచి స్టార్ట్ చేశారంటేనే ఉద్దేశం ఆ మధ్యలో ఆ కన్జర్వేటివ్ ఏరియా కొంత ఉండాలి, ఫారెస్ట్ ఏరియా ఉండాలి కొద్దిగా. అదర్వైజ్ పాపులేషన్ విపరీతంగా పెరిగి రెండున్నర కోట్లకు చేరితే వచ్చే పదిహేను సంవత్సరాలలో హైదరాబాద్ పాపులేషన్ మనకు ఆక్సిజన్ దొరక సస్తారు ఆ తర్వాత ఉన్నవాళ్ళు. అఫ్కోర్స్ మనం ఉంటామో లేదో తెలియదు, మన ఏజ్ కూడా దాటుతుంది కాబట్టి we can't imagine all those things. But ఓవరాల్గా కన్జర్వేటివ్ని, ఆక్సిజన్ జనరేషన్ సెంటర్స్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. దానికి అనుగుణంగా హెచ్ఎండిఏ ప్లాన్ ప్రిపేర్ అవుతుంది. అందుకే ఆ మధ్యలో ఒక స్ట్రెచ్ వదిలేశారు. ఇప్పుడు మనకు తుక్కుగూడ తర్వాత కొంత ముందుకెళ్ళాక లెఫ్ట్ సైడ్ అంతా కన్జర్వేటివ్ ఏరియా కనిపిస్తుంటుంది, రైట్ సైడ్ మళ్ళీ చాలా కాస్ట్లీయెస్ట్ ప్రీమియం ప్రాజెక్ట్ ఉంటాయి, మ్యాక్ బీటీఆర్ కానీ గ్రీన్ గ్రీన్ రిచ్ కానీ చాలా ఉంటాయి. అదే సందర్భంలో సాగర్ రూట్లో వెళ్తుంటే కూడా మనకు ఆగపల్లి తర్వాత గుంగల్ ఆల్మోస్ట్ యాచారం దాకా రైట్ సైడ్ ఏరియా అంతా రిజర్వ్ రిజర్వ్లో ఉంటుంది. మళ్ళీ గుంగల్ దగ్గర లెఫ్ట్ సైడ్ కూడా అంత ఫారెస్ట్. ఇప్పుడు అక్కడ తెలంగాణ అరకు అని చెప్పి ఒక టూరిజం స్పాట్ అవుతుంది, చాలా అద్భుతమైన ప్లేస్. సో అట్లా ఆ మధ్యలో వదిలేసి అక్కడ నుంచి మీర్ ఖాన్పేట నుంచి ఇక సదరన్ వైపు వెళ్తుంది. ఇప్పుడు నిన్న సీఎం గారి స్టేట్మెంట్ చూసాం కదా, ఆల్రెడీ పద్నాలుగు వేల ఎకరాల చేతిలో ఉంది. నేను మాస్టర్ ప్లాన్ చాలాసార్లు చూపించాను, అఫీషియల్ మాస్టర్ ప్లాన్. సో దాని తర్వాత ఇంకొక పదిహేను వేల ఎకరాలు తీసుకోబోతున్నారు. అవసరమైతే అటవీ పదిహేను వేల ఎకరాలు తీసుకొని అవుటర్ రీజనల్ రింగ్ రోడ్డుకు అవతల ఆ పదిహేను వేల ఎకరాలు అటవీ శాఖకి ఇస్తానని చెప్పి కూడా సీఎం భావిస్తున్నారు. సో ఓవరాల్గా ఫ్యూచర్ సిటీ వైశాల్యం, విస్తీర్ణం మనకు నలభై నుంచి యాభై వేల ఎకరాలకు రీచ్ కాబోతుంది. ఇందాక కూడా ఒక పెద్ద ఆయన ల్యాండ్ ఎక్కడుంది సార్ అని, ల్యాండ్ ఉంది సార్, చాలా ఉంది ల్యాండ్, కానీ ఏ జోన్ కింద ఉంది, ఏ జోన్లో కన్వర్ట్ చేయొచ్చు, ఏ జోన్ కింద కన్వర్ట్ చేయలేము, ఇది కొద్దిగా క్యాలిక్యులేటెడ్ జరుగుతుంది. సో అల్టిమేట్గా త్రిబుల్ ఆర్ వరకు హెచ్ఎండిఏ పోతుంది, దానికి అనుగుణంగా అఫీషియల్గా సిద్ధమవుతున్నారు అని చెప్పడానికే ఈ వీడియో చేస్తున్నాను. హెచ్ఎండిఏ స్టాఫ్ పెంచుకోవడంతో పాటు, జోన్స్ పెంచుకోవడంతో పాటు, అధికారులను పెంచుకోవడంతో పాటు next master plan twenty fifty master plan దిశగా శరవేగంగా అడుగులు వేస్తుంది.
Up to triple R H M D A పరిధికి రాబోతుంది. సో అర్బన్ ఏరియాస్గా అర్బనైజ్డ్ అయిన ఏరియాలు ఖచ్చితంగా జోన్స్ మారుతాయి. అర్బనైజ్డ్ కానివి అలాగే ఉండొచ్చు కొన్ని ప్లేసుల్లో. సో ఓవరాల్గా ఇది H M D A is gearing up for next twenty fifty master plan. Very soon they are going to notify the master plan. That is what I want to tell you in this video. If నా కంటెంట్ కనుక మీకు నచ్చితే ఈ వీడియోను లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. అదే రకంగా నాకేమైనా సూచనలు చేయాలనుకున్నా లేకపోతే సలహాలు ఇవ్వాలనుకున్నా కూడా కనిపిస్తున్న నంబర్లో నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. ఒకవేళ మీ కా మీ నంబర్ను మీ కాల్ను కనుక నేను బిజీగా ఉండి తీసుకోకపోతే దయచేసి వాట్సాప్ మెసేజ్ పెట్టండి, పలానా రీజన్, పలానా పర్పస్, పలానా పర్ ప్లేస్, పలానా వ్యక్తిని అని. I will definitely revert on my leisure time. డెఫినెట్గా చదువుతాను. నాకు ఎంకరేజ్ చేస్తూ కాల్స్ చేస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చాలా చాలా ఎంకరేజ్మెంట్. ఇందాక కూడా ఒక ఒక పర్సన్ నేను ప్రస్తావించాను కదా, చాలా చాలా thank you so much sir. That is what I want tell you in this video. If ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you for watching this video. Signing off Rajesh Sharma.